Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం మార్కు సువార్తను ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుండి యాభైవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై ఎనిమిది నుండి నలభై ఒకటి వరకు చదువుకుందాం. అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వారిని ఆటంకపరిచితిమని చెప్పెను. అందుకు యేసు, వారిని ఆటంకపరచకుడి, నా పేరిట అద్భుతం చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు. మనకు విరోధి కానివాడు మన పక్షమునున్నవాడే. మీరు క్రీస్తు వారని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, జగడము నుండి సామరస్యం వరకు. నేటి వాక్యభాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, శిష్యులు ప్రత్యేకమైన హక్కులు అమలు చేయడము, ప్రత్యేకంగా ఉండడము అనే దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నప్పుడు యేసు తనను వ్యతిరేకించని వారిని తన పక్షమున ఉన్నవారని భావించాడు. తన పేరు మీద ఎవరైనా ఏదైనా చేసినా అది అల్పమైనదిగా అనిపించినా వారు దేవుని ద్వారా ప్రతిఫలం పొందుతారని యేసు శిష్యులకు తెలియచేయడం ద్వారా వారి హృదయాలను తెరవడానికి ప్రయత్నించాడు. బలహీనుల పట్ల శ్రద్ధ చూపాలని కూడా యేసు శిష్యులకు బోధించాడు. బలహీనులను పాపానికి గురి చేయడము తనను తాను నరకానికి బందీ చేసుకోవడం లాంటిదని యేసు వారిని హెచ్చరించాడు. సంక్షిప్తంగా యేసు తన శిష్యుల్లో ఎవరు గొప్ప అనే దాని గురించి ఒకరితో ఒకరు గొడవ పెట్టుకోవద్దని, దానికి బదులుగా ఒకరితో ఒకరు సామరస్యంగా ఉండాలని మరియు ఒకరికొకరు సేవ చేయాలని, సేవ చేయాలనే కోరికను వారు పెంపొందించుకోవాలని యేసు వారిని ప్రోత్సహించినట్లు ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ముప్పై ఎనిమిది నుండి నలభై ఒక్క వచనాల్లో యేసు తనను వ్యతిరేకించని వారందరినీ స్వాగతించాడు. ఆయన సాతాను రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడే వారి గురించి వారు వ్యక్తిగతంగా తెలియకపోయినా వారిని విమర్శించడం కంటే సంతోషంగా వారితో వ్యవహరించాలని యేసు బోధించాడు. మన అహంకారం కారణంగా, మనలో ఉన్నటువంటి అహంకారంగా దేవుని పేరు మీద మరియు ఆయన సువార్త కోసం పనిచేస్తున్నటువంటి ఇతర సంస్థలను, సమాజములను మనం చిన్న చూపు చూసే వారంగా ఉండకూడదనేది దేవుడు మనకు ఈ లేఖనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎవరైనా దేవుని నామమున సేవ చేస్తున్నట్లయితే వారిని మనం సంతోషంగా అంగీకరించాలి అనేది యేసు ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే నలభై రెండు నుంచి నలభై తొమ్మిది వచనాల్లో బలహీనులు మరియు అణగారిన వారితో వ్యవహరించేటప్పుడు మనం మరింత జాగ్రత్తగా ఉండాలని యేసు తెలియజేస్తున్నాడు. ఈ ప్రపంచము బలవంతుల్ని ఆదరిస్తున్నప్పుడు బలహీనులను సులభంగా అనగ అణిచివేస్తుంది, వారిని త్రొక్కుతుంది. కానీ దేవుని రాజ్యము బలహీనులను ప్రేమించడము మరియు వారికి సేవ చేయడం కోసము తన బలాన్ని అందిస్తుంది. కాబట్టి మన చుట్టూ ఉన్న బలహీనులు ఎవరో మనం గ్రహించగలగాలి, వారికి మనం సహాయం చేయాలి. మన మాటలు మరియు మన క్రియలు వారి పట్ల మనకున్న ఆసక్తిని మరియు శ్రద్ధను కనుపరిచేవిగా ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటనగా, దేవుని యొక్క పరిచర్యను చేసేవారిని స్వాగతించడం, అలాగే బలహీనులను మనం ఆదరించడం. ఎవరు దేవుని పేరున సేవ చేస్తున్నా వారిని సంతోషంతో అంగీకరిస్తూ బలహీనులుగా ఉన్న వారిని మనం ప్రేమించే వారిగా ఉండాలి. లోకము బలహీనులను ధిక్కరిస్తుంది, వారిని అణిచివేస్తుంది. కానీ దేవుని రాజ్య సంబంధులుగా, యేసును వెంబడించేటువంటి శిష్యులుగా మనం ఆయన మార్గంలో నడుస్తూ అనేకులను ఆదరించే వారంగా, అనేకుల పట్ల మనం శ్రద్ధను కనపరిచే వారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకనగా ఆయన శిష్యుడిగా మనల్ని యేసు ప్రభు ఎంచుకొని దేవుడు మనల్ని ఆయన మార్గంలో నడిపిస్తున్నందుకై మనం ఆయన చూపిన విధంగా కనికరాన్ని కనపరుస్తూ ఈ లోకంలో మనం జీవించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఎలాంటి క్వారలింగ్ అనేది లేకుండా హార్మోనీతో మనం జీవిస్తూ దేవుని కొరకు సాక్షిగా నిలవాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనంలో గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో ప్రభు కొరకు మనం సరి అయినటువంటి మనసు కలిగి మనం ఇతరులను బలపరుస్తూ, ఆ బలపరిచేటువంటి ఆ ప్రేమను మనం ఇతరులకు చూపిస్తూ, మనం బలహీనంగా ఉన్న మన చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులను మనము ముందుకు వారి యొక్క జీవితాల్లో సహాయాన్ని అందించే వారిగా ఉంటూ ముందుకు నడిపించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో మనం జీవించడానికి దేవుడు మనకు కృప చూపినట్లు, ఆయన సహాయాన్ని మనకు అందించినట్లు మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. మీ శిష్యులుగా మమ్మల్ని అంగీకరించి నాయన నడిపిస్తున్నావు, నీకు స్తోత్రాలు. ప్రియమైన దేవ, మీ శిష్యులుగా మమ్మల్ని ప్రభు మీకు యోగ్యమైన పాత్రగా మార్చి మా జీవితంలో జోక్యం చేసుకునేటువంటి పాత కోరికలను ప్రభా మేము వదిలిపెట్టి వాటికి చనిపోవడానికి మాకు సహాయం చేయండి. బలహీనలను ఆదరించే విధంగా, నీ ప్రేమను కనపరిచే విధంగా, శ్రద్ధ చూపే విధంగా మాకు సహాయం చేసి నడిపించమని మేము మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.